అంటారు?
నేను గోల్డ్ వర్క్
గోల్డ్ వర్కర్. ఇప్పుడు పిఠాపురంలో Pawan kalyan గారు vanga geetha గారు పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారంటారు అన్నమాట?
చేస్తాను. Pawan kalyan అండి.
Pawan kalyan. ఏ ఎందుకన్నా నమ్మకం
అభివృద్ధి కావాలంటే Pawan kalyan చేస్తాను, అభివృద్ధి అండి. అది
మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కూడా చేస్తానని చెప్తున్నారు, సంక్షేమ పథకాలు ఇచ్చారన్నారు.
ఏది ఏదండి, ఎక్కడికెక్కడ రోడ్లు ఉండిపోయి మా డ్రైవర్స్ పనులు ఎలా పడితే అలా ఉన్నదండి. అది ఎక్కడ గేట్ దగ్గర ఎంత ఇబ్బంది పడుతున్నాం అండి. ఈ ఐదు సంవత్సరాలు ఏం చేయ చేయలేదండి. అదే
ఇప్పుడు మరి vanga geetha గారు ఐదేళ్ళు ఎంపీ చేశారు, పెండెం దొరబాబు ఎమ్మెల్యే చేశారు, ఎలా ఉందండి అభివృద్ధి?
ఎం ఎంపీ చేశారు కానీ ఇక్కడ అభివృద్ధి అయితే మాకేం నప్పలేదు.
ఏమీ లేదు.
లేదు,
ఇప్పుడు ఇక్కడ మీరు పెట్టుకుంది పుట్టింది పెరిగింది అంతా పిఠాపురమేనండి.
పిఠాపురం అండి మాది నెగిటివ్ ప్లేస్ ఇదే,
మరి ఐదేళ్లలో అభివృద్ధి పరంగా ఏం లేదని అంటారు. ఇక్కడ మేజర్ ఉంటే సమస్య ఏంటండి మీరు చూసింది అయితే?
ఏమీ లేదు. మాకైతే ఎక్కువ మేము ఉంటున్న ఏరియాలో అయితే రోడ్లు లేవండి. సరే అండి.
రోడ్లు లేవంటారు.
తర్వాత అక్కడ వంతెన ఒకటి ఇబ్బంది అండి, మామూలుగా గేట్ అండి.
ఏ వంతునండి? గేటు, రైల్వే గేటు అది ఖచ్చితంగా పడాలంటారు.
గేట్ చాలా ఇబ్బంది పడుతున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నాను.
ట్రాఫిక్ వల్ల మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇప్పుడు మరి Pawan kalyan వస్తే మేజర్ గా మరి ఇలాంటి సమస్యలన్నీ సాల్వ్ చేస్తారంటారా?
అది తీరుస్తారనే నమ్మకంతోనే వేస్తున్నాం, వేస్తున్నాం.
చేస్తారంటారు,
ఆయన చేస్తారనే నమ్మకం కూడా ఉన్నదండి.
నమ్మకం ఉంది.
మేము వేయడంతో పాటు మా ఫ్రెండ్ సర్కిల్తో కూడా వేస్తున్నాం.
ఏం సార్ అది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళా కానీ పిఠాపురంలో ఒకటే మాట అండి, వన్ సైడ్ అయిపోయింది మీరు అడగమాకండి వెళ్ళిపోండి అని అంటారు.
వేస్తున్నాం. అది ఒకటే మాట. అవునండి, అవునండి, అంతే.
మెజారిటీ కోసం చూస్తున్నాం మేము అని అంటారు. మీరేమంటారు?
Pawan kalyan అయితే పక్కా అండి. మేమైతే అప్పుడే ఎమ్మెల్యేగా కూడా గెలిచాడని చెప్పి మేము పక్కగా అనుకుంటున్నాం అండి. అది అనుకుంటున్నాం అంతే.
పక్కగా కనుక్కుంటారు. అది మరి పిఠాపురం అభివృద్ధి పరంగా ఎలా ఉంటది అంటారు ఆయన గెలిస్తే?
గెలిస్తే చేసి చూపించాడండి ఆయన. రా మామూలుగా గెలవకుండానే చేసాడండి, ఎంతో మందికి డబ్బులు సాయం చేసాడండి. అలాంటిది గెలిచిన తర్వాత ఇంకెంత చేస్తాడో చూడాలి కదండి. అందరికీ ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఇతనికి మాత్రం ఎందుకు ఇవ్వకూడదండి?
అది అది అందరికీ ఒక అవకాశంతో పాటు ఈయనకు ఒక అవకాశం అంటారు.
అదే అవకాశం ఇచ్చి ఇతనికి అవకాశం ఇవ్వాలండి.
అది
అసలు ఇది వరకు అయితే అసలు పిఠాపురం ఎక్కడ ఉండేది అన్నది కూడా ఎవరికి తెలియదండి. అలాంటిది ఇప్పుడు ఈయన ద్వారాగా పిఠాపురం అంటే ఎంతో మందికి హైదరాబాద్ వరకు కూడా తెలుస్తుందండి. అదే తెలుస్తుందండి.
తెలుగు కూడా ఎక్కడ ఉన్నా తెలుస్తుందండి పిఠాపురం గురించి మాట్లాడుకుంటారు.
ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ జాబ్ చేసే వాళ్ళు కూడా మీ పిఠాపురంలో Pawan kalyan చేస్తున్నారంటే మాకు చెప్పుకోవడానికి గర్వంగా ఉన్నదని వాళ్ళు కూడా ఇంటర్వ్యూ కూడా ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి.
అది అంటే రేపు పొద్దున ఆయన గెలిచి మీ ఊరు బాగా అభివృద్ధి చెందితే ఇంకా మంచి పేరు వస్తుందంటారా?
అదే మరి అదండి, మా అదండి, అదే అదే వస్తుందండి, వస్తుందనే కదా వేయడం అండి. అదే
ఇప్పుడు పిఠాపురాన్ని చూసుకుంటే ఆధ్యాత్మికంగా చాలా మంచి పేరు ఉందండి.
ఉన్నదండి, అవును ఉన్నదండి.
రాజావారి గారి నుంచి కానీ ఇటు ఆధ్యాత్మికంగా కానీ బాగుందండి.
టెంపుల్స్ కూడా డెవలప్ చేస్తానని మాట ఇచ్చారండి Pawan kalyan గారు.
కానీ అభివృద్ధి అనేది లేదండి అక్కడ.
లేదండి, అభివృద్ధి కోసం ఇప్పుడు మారడం అండి.
అది ఇప్పుడు Pawan kalyan ఏమన్నారంటే నేను వచ్చి రాగానే ఫస్ట్ టెంపుల్స్ మీద ఫోకస్ చేస్తానంటున్నారండి.
అది చేస్తా అన్నారండి ఆయన, కంపల్సరీ చేస్తాడండి, చేస్తాడండి.
చేస్తారని నమ్మకం ఉంది. అది
లేదంటే కావాలంటే తన జేబులోని కూడా తీసి ఖర్చు పెట్టి సత్తా అతనికి ఉన్నదండి.
అది
చేస్తాడని ఒక నమ్మకం మాకున్నది.
మీకుందంటారు. ఈ ఐదేళ్ల పరంగా రాష్ట్రం అంతా పరిపాలన ఎలా ఉందంటారు?
అది అదే మాకైతే నచ్చలేదండి.
మీకైతే నచ్చలేదు.
నచ్చలేదు లేదు.
అది ఇప్పుడు మరి మరి జగన్మోహన్
పథకాలు కాదండి మాకు, అభివృద్ధి కావాలా. పథకాలు ఎందుకంటే అయ్యి అది కొంతమంది దక్కితే కొంతమంది దక్కవండి అయ్యి.
అభివృద్ధి కావాలి. అభివృద్ధి అంటే
మరి దక్కలేని వాళ్ళకి పరిస్థితి ఏంటి మరి? అదే అభివృద్ధి అంటే అందరికీ ఉంటాయి. జాబ్లు వస్తే జాబ్ క్యాలెండర్ చేస్తాను, తీయలేదండి జాబ్ క్యాలెండర్.
ఈ ఐదేళ్ళలో ఒక్క జాబ్ కూడా రాలేదు.
మెగా డిఎస్సి లేదండి, ఏమీ లేదండి. మరి Pawan kalyan గారు వచ్చిన వెంటనే ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి తీస్తాన్నారు, జాబ్ క్యాలెండర్ కూడా తీస్తానని చెప్పారు ప్రతి ఇయర్ కూడా.
అది అది మరి ఇప్పుడు ఐదేళ్ళలో డిగ్రీలు ఇంజనీరింగ్ చదివిన యువత అంతా ఐదేళ్లు వెనకపోయినట్టే కదండి, యువత ఉద్యోగాలు లేక.
మరి దానికోసం చూడాలి కదండి మరి. అదే ఏం లేదండి, ఏంటంటే వాలంటీర్లుగా చేస్తున్నారండి అంతే అండి. వాలంటీర్లుగా చేస్తున్నారండి ఐదు వేలకి.
ఇప్పుడు ఆ వాలంటీర్లు కూడా రాజీనామా చేయమంటారండి.
ఐదు వేలకి ఏంటి
ఇప్పుడు ఆ వాలంటీర్లు కూడా రాజీనామా చేయించి పని చేస్తున్నారంట.
రా మరి అదే అది వాళ్ళ ఇష్టం అండి, అది మనం ఏం చేస్తామండి.
మీరేమంటారండి దానికోసం? వాళ్ళు ఇష్టం అంటారు.
అదండి, వాళ్ళకి అభివృద్ధి కావాలనుకుంటే రిటైర్మెంట్ చేయడం కాదండి, Pawan kalyan గారిని గెలిపించుకుని అభివృద్ధి కోసం చూసుకోవాలండి.
అది అంటే డిగ్రీలు ఇంజనీరింగ్ చదివిన
అదండి, అంతే మాత్రం రిజైన్ చేసినంత మాత్రం ఉపయోగం ఏమున్నదండి?
అది అది వాళ్ళకైతే ఖచ్చితంగా భవిష్యత్తు బాగుండాలంటే
అదండి, అదే ఆయన గెలిపించుకుంటే అభివృద్ధి బాగుంటుందని చెప్పి వాళ్ళు ఆలోచించుకోవాలని. చదువుకున్న వాళ్ళు కదా, చదువుకోలేని వాళ్ళు Pawan kalyan రావాలి, ఒక అవకాశం ఇవ్వాలని వాళ్ళ పెద్దోళ్ళు అనుకున్నప్పుడు యూత్ మరి ఇంకెంత అనుకోవాలండి మరి.
అది పెద్దోళ్ళతో పాటు యువత కూడా మారాలంట.
అదండి, అవునండి. ఆ మారాలండి, మారకపోతే ఎలా అండి మరి? అందరికి అవకాశం ఇచ్చినట్టు ఇతను కూడా ఇవ్వాలని మేము అనుకుంటున్నామండి. అందరూ కూడా ఈసారి అందరూ తనకే వేయాలని చెప్పి చూస్తున్నాండి. ఒక లక్ష ఇస్తా అంటున్నారు, పది పది వేలు ఇస్తాను, అవన్నీ అనవసరం అండి. అవి ఇచ్చినా కానీ దీనికి వేస్తాను ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నాను పబ్లిక్ గా.
అది ఇప్పుడు
లక్ష రూపాయలు తీసుకున్నా మేము గె- Janasena కే వేస్తామని చెప్తున్నారు. అదే
ఇప్పుడు ఈ ఎలక్షన్స్ ఎంత టఫ్ ఫైట్ లో ఉండే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు రూల్ తీసుకున్నారు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చెప్పి.
ఉమ్. ఉమ్.
మీరు సంపాదించుకున్న ఆస్తులు మీరు సంపాదించుకున్న ఆస్తులు
అది ఎవరు ఒప్పుకుంటారు సార్? ఎవరు ఒప్పుకుంటారు? ఇప్పుడు కష్టపడి సంపాదించుకున్న ఆస్తి అతని పేరు మీద ఉండాలి, అతని ఫోటోలు ఉండాలంటే ఎవరు ఒప్పుకుంటారండి? అది అది ఎవరు ఒప్పుకోరు కదా. అది అది అన్ని తాకట్లు పెట్టగలేదు, ఇవి కూడా ఎందుకు తాకట్లు పెట్టలేరండి?
అది ఎంతవరకు కరెక్ట్ అంటారండి మీ ఆస్తులు అంటే?
పెద్ద పెద్ద సంస్థలనే తాకట్లు పెట్టినట్టు మరి ఇల్లు కూడా మన ఆస్తులు తీసుకెళ్ళి పెట్టలేడండి మరి.
రేపు
ఉమ్, మరి అదే దానికే కదా పెట్టడానికి మరి కారణం.
అది అది నూటికి నూరు శాతం కరెక్ట్ అంటారు, తప్పు అంటారు మీరైతే?
జిరాక్స్లు ఏం చేసుకుంటాడు? రాంగ్ అండి అది.
రాంగ్.
అది ఎలా ఒప్పుకుంటారు? ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి?
అది
ఎవరు ఆస్తులు వాళ్ళ దగ్గర పత్రాలు పెట్టుకోవడానికి ఇష్టపడతారు తప్ప వాళ్ళ దగ్గర ఎలా పెట్టుకోవడానికి ఇష్టపడతారండి అది? ఉమ్, మరి అదే కదా.
అది అది మరి ఇది ఖచ్చితంగా ఈ దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సీట్లు కూడా కోల్పోయే అవకాశం ఉందని మాట్లాడతారు, మైనస్ అవుద్ది అంటారండి, మైనస్.
అదే కోల్పోయే అవకాశం కంపల్సరీ ఉన్నదండి. ఆ మైనస్ అవుతుందండి. అవునండి, మైనస్ అవుతుంది.
ఓకేనండి. మరి ఇప్పుడు ఫైనల్ గా అయితే లాస్ట్ ఒక మాట అండి, మీ జిల్లా పార్లమెంట్ ఎంపీ కింద తంగెళ్ల శ్రీనివాస్ గారు, సునీల్ గారు పోటీ చేస్తున్నారు, వీళ్ళిద్దరు ఎవరు?
చెప్పండి. తంగెళ్ల సీన్ గారు వస్తారండి. ఆ, తంగెళ్ల సీన్ గారు వస్తారండి.
శ్రీను గారు.
ఎందుకంటే Pawan kalyan గారు సపోర్ట్ ఉన్నదండి. Pawan kalyan గారు మోదీ గారి దగ్గరికి వెళ్ళి పని చేయించుకునే సత్తా ఉన్నదండి. అదే అదే ఆ, ఆయనకు కూడా ఇది అవుతుందండి.
అది ఆ సత్తా ఖచ్చితంగా వీళ్ళందరికీ ఉపయోగపడతారు.
అది ఆయనకి ప్లస్ కదండి.
మరి సునీల్ గారికి అవకాశం లేదంటారా?
మరి ఎలా ఉంటుందండి? మోదీ గారి దగ్గరికి వెళ్ళగలరండి? ఉం.
మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఎవరు వెళ్ళారంటారు.
వెళ్ళలేరండి. ఆ, వెళ్ళలేరు.
అది మరి ఫైనల్ గా ఒక మాట అండి, మీ పిఠాపురం ఎమ్మెల్యే ఎవరండి?
అదే చెప్పండి.
కాబోయే ఎమ్మెల్యే
మా చెప్పాను కదండి, కాబోయే ఎమ్మెల్యే అంటే అప్పుడే అయిపోయాడని చెప్పాను కదా Pawan kalyan గారు.
Pawan kalyan గారు.
ఆ చెప్పాను కదా, పక్కా పక్కా అండి.
అది ప్రమాణ స్వీకారమే లేట్ అంటారు.
అదే అంతే, అది పక్కా మాకైతే అయిపోయాడు అని చెప్పి అనుకుంటున్నానండి నేను.
అది ఎంత మెజారిటీ?
అది ఎంత మెజార్టీ అంటే ఒక డెబ్బై ఎనభై వేలు మెజార్టీలో ఉంటాడండి.
డెబ్బై ఎనభై వేలు మెజారిటీ ఖచ్చితంగా.
కంపల్సరీనండి, అవుతాడండి.
అది ఫైనల్ గా ఆయన గుర్తు ఏంటండి?
ఆ, గ్లాస్ అండి.
గుర్తండి గ్లాసు. మరి గ్లాస్ పగిలిపోద్ది అన్నారు, మీరేమంటారు దానికోసం?
ఆ, గ్లాస్ అండి. గ్లాస్ పగిలి కొద్దీ పదునెక్కుద్ది అని చెప్పి ఎప్పుడు చెప్పారు కదండి.
ఓకే అండి, thank you.
పదు పదునెక్కుద్దండి.